కొత్త పార్లమెంటు భవనంలో సెప్టెంబర్ 19వ తేదీన మధ్యాహ్నం 1:15 లోక్సభ, 2:15 రాజ్యసభ సమావేశాలు మొదలవుతాయి. ఈ ఏడాది మే 28న ప్రధాని నరేంద్ర మోదీ పార్లమెంటు నూతన భవనాన్ని అధికారికంగా ప్రారంభించారు. కొత్త పార్లమెంటు ప్రారంభోత్సవాలను ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ సహా పలు పార్టీలు బహిష్కరించాయి. మరి కొత్త పార్లమెంట్ ఎలా ఉంటుంది? నిర్మాణ విశేషాలు ఏంటి? పాత భవనాన్ని ఏం చేస్తారు? అసలు కొత్త పార్లమెంట్ను ఎందుకు నిర్మించారో తెలుసుకుందాం. పాత పార్లమెంట్ హౌస్ను బ్రిటిష్ వాస్తు శిల్పులు Sir Edwin Lutyens, Herbert Baker council హౌస్గా రూపొందించారు. దీన్ని నిర్మించడానికి 6 సంవత్సరాలు అంటే 1921 నుంచి 27 వరకు పట్టింది. అప్పట్లో బ్రిటిష్ ప్రభుత్వ లెజిస్లేటివ్ కౌన్సిల్ ఈ భవనంలో పనిచేసేది. అప్పట్లో దీని నిర్మాణానికి 83 లక్షలు ఖర్చు చేశారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత కౌన్సిల్ హౌస్ను పార్లమెంట్ హౌస్గా మార్చారు. ఇప్పుడు కొత్త పార్లమెంటు భవనం అందుబాటులోకి రానుండడంతో పాత పార్లమెంట్ భవనాన్ని పార్లమెంటరీ కార్యక్రమాలకు వినియోగించనున్నట్లు చెప్తున్నారు. సెంట్రల్ విస్టా ప్రాజెక్టు కింద కొత్త పార్లమెంట్ భవనం నిర్మించారు. సెంట్రల్ విస్టా ప్రాజెక్ట్ ఖర్చు దాదాపు 20,000 కోట్లు. వాస్తవానికి ఢిల్లీలోని రాజ్పథ్కు సమీపంలో ఉన్న ప్రాంతాన్ని సెంట్రల్ విస్టా అని పిలుస్తారు. ఇందులో రాష్ట్రపతి భవన్ నుంచి ఇండియా గేట్ సమీపంలో ఉన్న ప్రిన్సెస్ పార్క్ ప్రాంతం కూడా ఉంది. Rashtrapati Bhavan, parliament, north block, south block, ఉపరాష్ట్రపతి ఇల్లు కూడా సెంట్రల్ విస్టా పరిధిలోకి వస్తాయి. ప్రస్తుత పార్లమెంట్ భవనం దాదాపు 100 ఏళ్ల నాటిది. ఆ పార్లమెంట్ హౌస్లో ఎంపీలు కూర్చోవడానికి స్థలం సరిపోవట్లేదని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ప్రస్తుతం లోక్సభలో 545 స్థానాలున్నాయి. 1971 జనాభా లెక్కల ప్రకారం డిలిమిటేషన్ ఈ సీట్ల సంఖ్యలో ఇప్పటి వరకు ఎలాంటి మార్పు జరగలేదు. ఎంపీ సీట్ల సంఖ్య 2026 సంవత్సరం వరకు అలాగే ఉంటుంది. కానీ ఆ తర్వాత ఎన్నికల్లో సీట్లు పెరిగే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో కొత్తగా ఎన్నికైన ఎంపీలు కూర్చోవడానికి స్థలం సరిపోదు. ఇటువంటి పరిస్థితుల్లో కొత్త భవనం అవసరమని భావించారు. స్వాతంత్రానికి ముందు పార్లమెంటు భవనాన్ని నిర్మిస్తున్నప్పుడు మురుగు కాలువలు, air conditioning, fire fighting, CCTV, audio video systems వంటి వాటిని పెద్దగా పట్టించుకోలేదని ప్రభుత్వం చెప్తోంది. మారుతున్న కాలానికి అనుగుణంగా వీటిని పార్లమెంటు హౌస్కు చేర్చారు. అనంతరం భవనంలో తేమ వంటి సమస్యలు తలెత్తి అగ్ని ప్రమాదాలు పెరిగాయి. దాదాపు 100 ఏళ్ల క్రితం పార్లమెంటు భవనాన్ని నిర్మించినప్పుడు ఢిల్లీ భూకంప జోన్ 2లో ఉండగా ఇప్పుడు అది 4కు చేరుకుంది. కొత్త పాత భవనాల్లో తేడాలేమిటో చూద్దాం. పార్లమెంట్లోని లోక్సభ భవనాన్ని జాతీయ పక్షి నెమలి థీమ్తో, రాజ్యసభను జాతీయ పుష్పం కమలం థీమ్తో రూపొందించారు. పాత లోక్సభలో గరిష్టంగా 552 మంది కూర్చోవచ్చు. కొత్త లోక్సభ భవనం 888 సీట్ల సామర్థ్యం కలిగి ఉంది.
పాత రాజ్యసభ భవనంలో 250 మంది సభ్యులు కూర్చునే సామర్థ్యం ఉండగా కొత్త రాజ్యసభ హాలు సామర్థ్యాన్ని 384కి పెంచారు. కొత్త పార్లమెంట్ హౌస్లో ఉభయ సభల సమావేశం సందర్భంగా 1272 మంది సభ్యులు అక్కడ కూర్చునే అవకాశం ఉంటుంది. కొత్త భవనంలో ఎంపీలందరికీ వేరువేరుగా కార్యాలయాలు ఏర్పాటు చేయనున్నామని, పేపర్లెస్ ఆఫీస్ లే లక్ష్యంగా ఆధునిక డిజిటల్ సౌకర్యాలు ఉంటాయని అధికారులు చెప్పారు. ఈ మొత్తం ప్రాజెక్టు నిర్మాణ ప్రాంతం 64,500 చదరపు మీటర్లలో విస్తరించి ఉంది. కొత్త పార్లమెంటు వైశాల్యం ప్రస్తుత పార్లమెంటు భవనం కంటే 17,000 చదరపు మీటర్లు ఎక్కువ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.